ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివస్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చరిత్రలో ఒక కీలకమైన రోజు. కేసీఆర్ గారు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు టీఆర్ఎస్ పార్టీని ప్రారంభిస్తే పరిస్థితులు పక్వానికి వచ్చినాయి, ఇక తాడోపేడో తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్పి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడు అని చెప్పి ప్రకటించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆమరణ దీక్షను కేసీఆర్ గారు ప్రారంభించిన రోజు నవంబర్ ఇరవై తొమ్మిది. నవంబర్ ఇరవై తొమ్మిది నాడు ఏదైతే దీక్ష ప్రారంభించారో కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి పార్లమెంట్ నుంచి ప్రకటన వస్తే తప్ప నేను దీక్ష విరమించను, నా ప్రాణాలైనా వదులుకుంటా తప్ప ఇక దీక్షను మాత్రం వదలను అని చెప్పి పట్టుబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని రాష్ట్ర సాధన ప్రకటన డిసెంబర్ తొమ్మిది నాడు వచ్చేటట్టు చేసి ప్రకటన వచ్చిన తర్వాతనే పార్లమెంట్లో ఆనాటి హోంమంత్రి ప్రకటించిన తర్వాతనే దీక్ష విరమించిన సంగతి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన జరిగిపోయిన సంగతి మనకు తెలుసు. ఇది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చరిత్రలో ఇది కీలకమైన ఘట్టం. తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం ఈ భూమిపైన ఈ రోజుకుండే ప్రాధాన్యత తప్పకుండా ఉంటుంది. అది అది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చరిత్రలో, కేసీఆర్ జీవిత చరిత్రలో, టీఆర్ఎస్ పార్టీ చరిత్రలో తప్పకుండా ఇది ఎప్పటికీ నిలిచిపోయే రోజు. కాబట్టి దీని ప్రాధాన్యతను తర్వాత తర్వాత తరాలు కూడా తెలిసేటట్టుగా, తెలంగాణ ప్రజలకు కూడా ఎప్పుడు గుర్తుండేటట్టుగా ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిది నాడు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొనేలాగా దాని యొక్క ప్రాధాన్యతను అందరికీ చెప్పాలని చెప్పి మేము ఆ రోజు కార్యక్రమాన్ని, దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు జిల్లా జనరల్ బాడీని నిర్వహించుకోవడం జరిగింది. దాని కార్యనిర్వాహక కార్యక్రమాలన్నింటినీ కూడా ఏ రోజు ఆ రోజు ఎట్లా ప్రజలు ఎంత పద్ధతి పెద్ద ఎత్తున తరలిరావాలని చెప్పి అన్ని గ్రామాలకు కూడా ప్రచారం చేయాలని చెప్పి సూర్యాపేట జిల్లాలోని ప్రతి గ్రామం నుంచి కూడా తప్పకుండా ప్రజలు వచ్చేటట్లుగా చూసుకోవాలి, ప్రజల భాగస్వామ్యం ఉండేటట్లు చూసుకోవాలని చెప్పి ఈరోజు ఈ సన్నాహక సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో జిల్లా పార్టీ అధ్యక్షులు పడుగులింగయ్య గారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కోదాడ మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య గారు, తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు కిషోర్ కుమార్ గారు, అదేవిధంగా పార్టీ కోఆర్డినేటర్ ముంతటి నరసింహారెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శి పైవి గారు, జడ్పీ చైర్మన్ మాజీ భుజేంద్రరావు గారు, ఇతర మండల పార్టీ నాయకులు, ముఖ్యులు, అన్ని మండలాల నుంచి వచ్చిన నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. సో ఇవాళ ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రజల్లో ఉత్సాహం ఉంది, కార్యకర్తల ఉత్సాహం ఉంది, పెద్ద ఎత్తున కూడా వస్తుంది, విజయవంతం చేస్తారు. ఒక రకంగా ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన ఏదైతుందో, రాష్ట్రాన్ని లూటీ చేసే పద్ధతుల్లో ఏదైతే చేస్తున్నాడో, ప్రభుత్వ భూముల్ని అడ్డగోలుగా అపనంగా తనకు ఇష్టమైన వాళ్ళకి కట్టబెడుతూ అన్ని నిబంధనలు అధిగమించి ఒక పెద్ద భూ కుంభకోణానికి పాల్పడుతున్నాడు. ఇది తప్పకుండా రేపు వచ్చే ప్రభుత్వాలు వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది విచారించదగ్గ కేసు అవుతుంది, ఇది క్రిమినల్ కేసు అవుతుంది. ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇద్దరు కూడా బాధ్యులు అవుతారు, అందులో సందేహం లేదు. ఇద్దరు కూడా జైల్లో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అంత బహిరంగంగానే చేస్తున్నారు, ఏ జగ్గు వంకు లేకుండా ముందు డబ్బులు సంపాదిస్తే చాలు, తర్వాత ఏమన్నా కానీ అన్న పద్ధతుల్లో అన్ని నిబంధనలు కూడా తుంగలో తొక్కి చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా జరగలే అటువంటి చరిత్రలో. వాస్తవానికి Telangana industrial infrastructure development corporation ఏదైనా చేయదలుచుకుంటే వాళ్ళు భూములు, ప్రభుత్వ భూముల్ని తీసుకున్నా లేదా ప్రైవేట్ భూములు అక్వైర్ చేసినా వాళ్ళు డెవలప్ చేస్తారు, వాళ్ళే ధర నిర్ణయించాలి అమ్ముతారు తప్ప సబ్ రిజిస్ట్రార్ వాల్యూకి ఎప్పుడు కూడా సంబంధం లేదు. ఇవాళ లేని నిబంధన తీసుకొచ్చి కొత్తగా సబ్ రిజిస్ట్రార్ వాల్యూలో ఇంతే ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి అదే ఒకవైపు సేమ్ ప్రభుత్వ భూమి, ఒకవైపు కోకాపేటలో ఇక్కడక్కడ వేలం పాటేసి వంద కోట్లు వచ్చినాయి, ఎకరానికి నూట డెబ్బై తొమ్మిది కోట్లు వచ్చినాయని మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ కోటి రూపాయలకే ఎట్లా ఇస్తారు? చాలా స్పష్టంగా కనబడుతుంది, చాలా నేకెడ్గా బహిరంగంగా నగ్నంగా కనబడుతుంది ఈ మోసం, ఈ ద్రోహం అనేది, ప్రజలాస్తిని దోసుకోవడం అనేది. ఇది తప్పకుండా శిక్షార్హమే, అందులో సందేహం లేదు. ఇంకొక వైపు జిల్లాలలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు పత్తి కొనుగోళ్లలో రైతాంగం మోసానికి గురవుతున్నారు. వీళ్ళు కొనక రకరకాల ఇబ్బందులు పెట్టి గ్రేడ్ల సాకుతో ఇబ్బందులు పెడితే తప్పని పరిస్థితులలో బయట దళారులకు అమ్ముకోవాల్సిన బాధ తప్పడం లేదు రైతాంగానికి. ఐదు వేలకి అమ్ముకునే దుస్థితికి వచ్చింది. ఓవైపు వరి ధాన్యం కూడా పదిహేను వందలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలకి ఎక్కువ మంది రైతులు అమ్ముకుంటున్నారు. కావాలని చెప్పి ప్రభుత్వం ఐకేపీ సెంటర్లలో, కొనుగోలు కేంద్రాలలో సరిగా కొనకపోవడము, ఇక్కడ మాయిశ్చర్ పేరు మీద రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడము, వచ్చి నెలల తరబడి ఈడ కూర్చోలేమని, ఈడ కూర్చున్నా తీసుకుంటే ప్రభుత్వం నుంచి పైసలు వస్తాయని నమ్మకం లేదని చెప్పి రైతాంగం తప్పని పరిస్థితులలో దళారులను ఆశ్రయిస్తున్నారు. ప్ర ప్రజల్లో రైతుల్లో కూడా వ్యతిరేకత తీవ్రంగా వస్తూ ఉంది. అయినా ఈ ప్రభుత్వానికి చలనం లేదు, దున్నపోతు మీద వానపడ్డ పద్ధతుల్లో ఉంది. నేను చేసే చేసుకుంటూ పోతా అని ఒక మూర్ఖ పద్ధతుల్లో ఒక అరాచక పరిపాలన తెరదీస్తుండ్రు రేవంత్ రెడ్డి. తప్పకుండా మేము ప్రజల తరఫున కొట్లాడతాం, రైతాంగం తరఫున కొట్లాడతాం, రైతులకు అండగా నిలబడతాం. ఎక్కడ రైతుకు ఇబ్బంది వచ్చినా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా వెళ్తున్నారు. కేసీఆర్ పాలనలో రైతులు ఎంత సుఖంగా ఉండేనో ఇవాళ పోయి మళ్ళీ ఎండలో పడ్డట్టయింది మా పరిస్థితి, నీళ్ళలో నుంచి ఒడ్డున పడ్డ చేపలాగైంది మా పరిస్థితి అని చెప్పి ఇవాళ రైతాంగం అందరూ కూడా భావిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సోయి తెచ్చుకొని, వ్యవసాయ శాఖ మంత్రి సోయి తెచ్చుకొని, సివిల్ సప్లై శాఖ మంత్రి కనీసం జ్ఞానం తెచ్చుకొని ఆ రైతాంగం తరఫున పనిచేయండి, కనీసం కొననని కొనండి. మీరు పంట చేసే నాడు విత్తనాలు కూడా సరఫరా చేయలేకపోయినరు, అయినా రైతులే నాన్న యూరియా ఇవ్వలేకపోయినరు. రైతులు నాన్న కష్టపడి పండిస్తే కూడా దాన్ని కొనకుండా మోసం చేసి దళారుల పాలు చేసి రైతాంగాన్ని నాశనం చేస్తున్నారు. మేము ఈ విషయంలో ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. పత్తి, వరి ధాన్యం రెండు కూడా ప్రభుత్వం ప్రకటించిన ధరకు కొనేటట్టుగా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాము.
స్థానిక పౌరులు
ఇద్దరు ముగ్గురు పోటీ పడతారు, గెలిచే పార్టీ కాబట్టి తప్పకుండా మాకు పోటీ ఎక్కువ ఉంటుంది.
సార్ బీసీలు ఉన్న కాడికైనా మొత్తం జనరల్ చేసింది సార్, అంటే వాళ్ళు కొట్టుకోవడం.
నువ్వు ప్రతి చోట నష్టమే జరిగిందంటే ఉన్నాయే పోయినాయి అంటున్నా. బీసీలకు గతంలో వచ్చిందే పోయింది ఇంకా చాలా చోట్ల.
సార్, బీసీల కోసం బీఆర్ఎస్ పార్టీ ఉద్యమిస్తుంది కదా, ఈ క్రమంలో పాలగిరి కావచ్చు, చియోల వంటి ప్రాంతాల్లో బీసీలకు అసలు ఒక స్థానం కేటాయించలేదు.
ఇక్కడ తప్పకుండా
దాని మీద బీఆర్ఎస్ పార్టీ తరఫున కోర్టు
చూస్తే మరి ఒక మండలంతో కోర్టుకు పోతే ఫలితం వస్తుందా లేదా మేము కూడా ప్రయత్నం చేస్తాం. మాట్లాడుతున్నారు మా నాయకులు కూడా, స్థానిక నాయకులు మాట్లాడుతున్నారు. దానిపైన కలెక్టర్ గారితో మాట్లాడుతూనేమో వారు ఏదో ఏదో డెడికేటెడ్ కమిషన్ ఇచ్చింది, దాంట్లో మేమేం చేయలేకపోతున్నాం సార్ అని మాట్లాడుతున్నారు. మరి తప్పకుండా మా వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు అక్కడ. ఎందుకంటే మాకు ఆ మండలంలో బీసీ నాయకులు కూడా కోపంగా ఉన్నారు. మాకు రెండు మూడు రావాల్సిన ఐడియా తప్పకుండా రాలేదు, మేము పోతామని అంటున్నారు వాళ్ళు. చూడాలి మరి ఏమవుతుంది.
ఎన్నికలకు కోర్టులో పోయి మేము ఆపాలనే ఆలోచన మాకు లేదు, పార్టీగా మేము ఆపడానికి లేదు. బట్ దెబ్బతిన్న వాళ్ళకి ఆ హక్కు ఉంది. ఇప్పుడు మా మండలంలో ఒకటి కూడా ఇవ్వలేదు అని చెప్పి ఆ మండల నాయకులు పోయి హక్కు ఉంది. అది వాళ్ళు కాంగ్రెస్ పార్టీలు కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కమ్యూనిస్ట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఓ సాధారణమైన ఓటర్ కూడా పోవచ్చు, బీసీ సంబంధించిన బీసీ సమాజానికి సంబంధించిన ఓటర్ కూడా పోవచ్చు. అంటే మాకు నష్టం జరిగిందని భావించిన ఎవరైనా కోర్టు పోవచ్చు.
ఒకసారి.